పార్టీ అధికారంలో ఉంటే చాలు పదవులు కావాలని తగవులు పడుతూ ఉంటారు నాయకులు. అదే అధికారం పోతే ముఖం కూడా చూపించరు. అలాంటి నాయకులు అన్ని పార్టీల్లోనూ ఉంటూనే ఉంటారు. అయితే YCP లో మాత్రం ప్రస్తుతం ఏ నాయకుడు కూడా బయటకు రావడం లేదు. ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి పదవులు అనుభవించి అధికారం పోయాక ముఖం చాటేస్తున్న నేతలకు జగన్ ఇప్పుడు షాక్ ఇవ్వబోతున్నారా? పార్టీలో ఇకపై కొత్త వారికే ఛాన్స్ ఇవ్వబోతున్నారా జగన్? డీటెయిల్స్ ఈ స్టోరీలో.
YCP లో అసలు ఏం జరుగుతోంది? ఒకవైపు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతుంటే YCP మాత్రం చలనం లేకుండా కనిపిస్తోంది. సాక్షాత్తు అధ్యక్షుడు జగన్ కూడా పెద్దగా మాట్లాడడం లేదు. విపక్ష నేతగా మాట్లాడే అవకాశాన్ని పవన్ కళ్యాణ్ ఇవ్వడం లేదు. అది వేరే విషయం అనుకోండి. కనీసం కూటమి ప్రభుత్వంలో ఏదైనా చిన్న తప్పు జరిగినా జగన్ గట్టిగా ప్రశ్నించే పరిస్థితి కనబడడం లేదు. ఏదో మీడియా ముందుకొచ్చి రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు. ఇక YCP నాయకుల సంగతైతే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వారు కూడా కార్యకర్తలకు భరోసా ఇవ్వలేకపోతున్నారు. అయితే ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి లీడర్లను బదిలీ చేయడం వలనో ఏమో కారణం తెలియదు గాని ఎక్కడా ఏ నాయకుడు కూడా బయటకు రావడం లేదు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసిన నాయకులు వ్యాపారాలు చేసుకుంటున్న పరిస్థితి. దీంతో YCP క్యాడర్ నిస్తేజంలో ఉండిపోయింది. తమను పట్టించుకునేవారు లేరంటూ YCP కార్యకర్తలు కూడా తమ దారి తాము చూసుకుంటున్న పరిస్థితి. ఇక జగన్ హయాంలో మంత్రులుగా పనిచేసిన వారు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులను అనుభవించి ఇప్పుడు పార్టీ పదకొండు సీట్లతో పతనమై అష్టకష్టాల్లో ఉన్న సమయంలో కనీసం బయటకు కూడా రావడం లేదని, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులపై కూడా ఎవరూ నోరు విప్పడం లేదని, జగన్కు అండగా నిలబడడం లేదని, పార్టీని భుజానికి ఎత్తుకోవడం లేదని ఆ పార్టీ కార్యకర్తల్లోని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా నాడు YCP లో మంత్రులుగా పనిచేసిన వారి విషయానికొస్తే ప్రస్తుతం బయట ఎవరూ మాట్లాడడం లేదు. YCP ఓటమి పాలైన దగ్గర నుంచి ఎవ్వరూ స్పందించడం లేదు. కేవలం అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ ఈ మూడు ముఖాలు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా వాళ్ళు ఎవరూ కనీసం ముఖం చూపించలేకపోతున్నారు అన్న వాదన YCP వర్గాల్లోనే వినిపిస్తోంది. అయితే అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ ఈ ముగ్గురు ఇక్కడ కాపు సామాజిక వర్గమే కావడం విశేషం. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి చూస్తే YCP ఓటమి తర్వాత గొంతెత్తిన నాయకులు లేరు. YCP అధికారంలో ఉన్నప్పుడు చాలామంది రెడ్లకు పదవులు దక్కాయి, మంత్రి పదవులు కూడా దక్కాయి. కానీ ఆ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులెవ్వరూ ముందుకు రావడం లేదని YCP లోనే చర్చ జరుగుతోంది. అయితే అవకాశాలు ఇచ్చినప్పుడు వాడుకొని పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు బయటకు రాని వారి పట్ల జగన్ గుర్రుగా ఉన్నారట. ముఖ్యంగా ఎవరైతే మంత్రులుగా గతంలో పనిచేసి ఇప్పుడు పార్టీని పట్టించుకోవడం లేదో వారందరికీ షాక్ ఇవ్వబోతున్నారట జగన్. కొత్త వారికి ఛాన్సులు ఇచ్చే ఆలోచనలో ఉన్నారట. యాక్టివ్గా ఉంటూ పార్టీ కోసం నిత్యం కష్టపడుతూ YCP స్థాపించిన నాటి నుంచి ఆ పార్టీ జెండా మోస్తున్న వారిని గుర్తించి మరీ అవకాశాలు ఇవ్వబోతున్నారట జగన్. మరి గతంలో మంత్రులుగా పనిచేసిన వారిలో జగన్ ఎంతమందికి షాక్ ఇస్తారో తేలాల్సి ఉంది.